హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఏంటి ఈ టమోటాలు చింతపండు అని చూస్తున్నారా? ఏం లేదండి, ఈ వింటర్ సీజన్లో మనం ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నా సరే, ఎంత ఖచ్చితమైన ఆహార నియమాలు పాటించినా సరే ఖచ్చితంగా జలుబు దగ్గు ఖచ్చితంగా వస్తాయి. ఆఖరికి మనం మామూలు అప్పుడు చేసుకొని తినే రసం తినడం వల్ల కూడా, అంటే మనం చింతపండుని టమోటాలని పచ్చివే వేసుకుంటామండి, పచ్చివే వేసుకుంటాం కదా మిక్సీ బట్టి, దానివల్ల కూడా జలుబు దగ్గు వస్తుంది. అలా కాకుండా రసంలోకి వాడే ముందు టమోటాలని చింతపండుని ఉప్పు పసుపు వేసి కరివేపాకు కూడా ఒక మూడు రెమ్మల వరకు వేసుకొని శుభ్రంగా వేడి నీళ్ళలో మరిగించి తర్వాత మ్యాష్ చేసి రసంలో కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. దానివల్ల జలుబు దగ్గు అనేది కూడా రాకుండా ఉంటాయి. అదిగాక ఈ వింటర్ సీజన్లో రసం పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోండి, దానివల్ల కఫం తగ్గుతుంది. నచ్చితే కనుక ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రసాన్ని లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు.